శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు యేసు ప్రభు వారు. మన కొరకు ఆయన సెలువు మీద ప్రాణం పెట్టారు. ఆయన నమ్మిన వారందరికీ ఉచితంగా రక్షణిస్తున్నారు. ఆ ప్రేమగల యేసు ప్రభు వారు త్వరలో తిరిగి వస్తున్నారు రెండోసారి ఈ లోకానికి. ఆయన నమ్మిన వారందరినీ కూడా పరలోకం తీసుకువెళ్తారు. ఆ ప్రేమగల యేసు ప్రభు నామంపేట మిమ్మల్ని అందరినీ కూడా మన కడవరి కాలం కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ సోదరి సోదరులారా, మనము క్రీస్తు రెండవ రాకడ తేదీ మీకు తెలియనా అనే అంశాన్ని బైబిల్ గ్రంథం నుంచి ధ్యానిస్తున్నాం మనం. ఈ కార్యక్రమం ఆరవ ఎపిసోడు. ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్య ధ్యానంలో కొనసాగుదాం. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని మీరు ప్రేమించి అనేకమైన ఆధ్యాత్మిక లోతైన మర్మాలు బైబిల్ గ్రంథం నుంచి మీ రెండవ రాకడ విషయంలో ప్రాముఖ్యంగా ప్రభా మీ వాక్యాన్ని నమ్మి మీ వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా జీవించే కృప మాకందరికీ కడవరకాల చివరి దినాల్లో అనుగ్రహించమని ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి వ్యక్తిని దీవించండి. ఈ పరిచర్య ముందు కొనసాగటానికి ఎవరైతే సహకరిస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించండి. మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి. ఈ లోతైన మర్మాలు తెలుసుకోవటానికి పరలోకపు జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. మీరే మహిమా ఘనత తెచ్చుకొనమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, క్రీస్తు రెండవ రాకడ తేదీ మీకు తెలియనా అనే అంశాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఇది ఆరవ ఎపిసోడు. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి కనుక వచ్చే కార్యక్రమంలో కూడా మరికొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకోబోతున్నాం. ప్రియ సోదరి సోదరులారా, బైబిల్ గ్రంథంలో పాపం ఈ లోకంలో ప్రవేశించిన తర్వాత ప్రభు ప్రాముఖ్యంగా ఆయన మానవులతో ఏ రీతిగా సంభాషించారో, ఏ రీతిగా దేవుని విషయాలు మానవులకు బయలుపరిచారో మనకు ఆ వివరాలు తెలుసు. ప్రాముఖ్యంగా దేవుడు ప్రవక్తల ద్వారా దేవుడు మానవులకు చెప్పాలనుకుంటున్న విషయాలు మనకు బయలుపరిచారు. ఆ విషయాలు మనందరికీ కూడా తెలుసు. కనుక అనేక మంది ప్రవక్తలు పాత నిబంధన గ్రంథంలో, క్రొత్త నిబంధనలో కూడా అనేక మంది ప్రవక్తలను మనం గమనిస్తున్నాం. బైబిల్ గ్రంథంలో వారు చెప్పిన విషయాలు మనకి వ్రాయబడి ఉన్నవి, వాటిని చదువుతున్నాం. ఈ దినాన్న నిజమైన ప్రవక్త చెప్పిన ఏ విషయమైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఆ ప్రవక్త దేవుని వద్ద నుంచి వచ్చినట్లయితే, దేవుని యొక్క ఆత్మతో నడిపింపబడినట్లయితే ఖచ్చితంగా ఆ ప్రవక్త చెప్పిన విషయాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎన్ని వందల సంవత్సరాలు జరిగిపోయినప్పటికీ ప్రవక్త చెప్పిన విషయాలు మాత్రం అవి వీగిపోవు, చెరిగిపోవు, అవి నాశనం కావు, ఖచ్చితంగా నెరవేరుతాయి. అనేక సందర్భాల్లో ఆ ప్రవచనాలు చెప్పిన ప్రవక్త జీవించి ఉండకపోవచ్చు, కానీ ఆ ప్రవచనం మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఈ విషయాలు మనం నేర్చుకోవాలా. ఉదాహరణకు యెషయా ప్రవక్త గారు యేసుప్రభు జననం గురించి యేసుప్రభు పుట్టకముందే కనీసం ఏడు వందల సంవత్సరాల ముందుగానే ప్రవచనం చెప్పేశారు. అది అక్షరాలా జరిగింది. కనుక ఎవరైనా సరే ప్రవక్తలు ప్రవచించినట్లయితే దేవుని యొక్క ఆత్మ ద్వారా అవి ఖచ్చితంగా జరుగుతాయి. కానీ ఈ దినాల్లో మనం గమనిస్తున్నది అనేక మంది యేసు ప్రభు రెండవ రాకడకు ఒక తేదీని నిర్ణయం చేసి ఆ తారీఖు పెట్టేసి ఈ విధంగా ప్రభు వస్తున్నారని ఎంతో అలజడి పుట్టిస్తూ ఎంతో ఆధ్యాత్మికంగా గలిబిలి తెస్తున్నారు. మనం గమనించాం, ఆ సౌత్ ఆఫ్రికాలో కేప్ టౌన్లో ఉన్న పాస్టర్ జోషువా మలాకేల్ గారు, ఆయన ఈ సంవత్సరమే సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున రెండవ రాకడ వచ్చేస్తుంది, రహస్య రాకడ అని చెప్పారు. అది జరగలేదు. అప్పుడు మరలా మాట మార్చి మరలా ఈ నెలలోనే అక్టోబరు ఆరు ఏడు తారీఖులు అన్నారు. అవి కూడా జరిగిపోయాయి కదా. యేసుప్రభు రాకడ రాలేదు, ఎవరు కూడా రహస్యంగా మధ్యాకాశంలో ఎత్తబడలేదు. బైబిల్ గ్రంథం మనకి రహస్య రాకడ గురించి చెప్పటం లేదు. దానితో పాటు యేసుప్రభు రెండవ రాకడ తేదీ ఎవ్వరికి కూడా తెలియదని ప్రభువారు ఎంతో మనకి విపులంగా చెప్పారు. ఆ దినమైనా ఆ గడి అయినా ఎవ్వరికి తెలియదు, మనుషులకి, దేవదూతలకు కూడా తెలియదని చెప్పారు ప్రభువారు. ఈ విషయాన్ని మనం గమనించాలా. కనుక ప్రియ సోదరి సోదరులారా, అనేక మంది ఈ విధంగా, వీరొక్కరే కాదు, అనేక మంది రకరకాలుగా రెండవ రాకడకు తేదీలు నిర్ణయం చేస్తున్నారు, వాటిని బోధిస్తున్నారు, వాటిని యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తున్నారు. అనేక మంది వాటిని గమనించి వాటిని నమ్ముచున్నారు, మోసపోతున్నారు. కనుక మనం బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో ఈ విషయాలు మనం నేర్చుకుని బైబిల్ గ్రంథంలో చెప్పిన విషయాలు మనం పాటించాలా. కారణం ఏంటంటే ఇది మనకు చాలా ప్రాముఖ్యం. బైబిల్ గ్రంథమే మనకి ప్రతిదానికి కూడా విశ్వాసులకు ప్రామాణికం. కనుక మనం ఈ విషయాలు గమనించాలా. అనేక మంది యేసు ప్రభు రాకడ వచ్చేస్తుందని నాకు తెలిసిన వారు వ్యక్తిగతంగా కొందరు ఉన్నారు. వీరు వాషింగ్టన్ డీసీలో ఉన్న ప్రపంచ బ్యాంకులో చాలా ప్రాముఖ్యమైన ఉద్యోగాలు చేసేవారు ఆ దినాల్లో. ఇంగ్లీష్లో వరల్డ్ బ్యాంక్ అంటున్నాం కదా. యేసు ప్రభు రెండో రాకడ వచ్చేస్తుందని అప్పుడు తారీఖులు పెట్టారు. ఉదాహరణకు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే యేసు ప్రభు రెండో రాకడ వచ్చేస్తుందని ఆ దినాల్లో అనేక మంది తారీఖులు పెట్టేశారు. కొంతమంది రెండు వేలకు వచ్చేస్తుంది అన్నారు, కొంతమంది రెండు వేల సంవత్సరం ప్రారంభమయ్యేటప్పటికి లోకాంతం అయిపోతుంది, ప్రభు రెండవ రాకడ వచ్చేస్తుంది అన్నారు. కనుక అనేక మంది నాకు వ్యక్తిగతంగా తెలిసిన వారు కూడా ప్రపంచ బ్యాంకులో ఉన్న ఉద్యోగానికి రాజీనామా చేసేసి అక్కడి నుంచి అనేక ప్రాంతాలకు వెళ్ళిపోయారు. మనవారు మన ప్రాంతం వచ్చేసారు, మన దేశానికి. వారు ఇంకా ఇక్కడే ఉన్నారు.
మళ్ళీ వెళ్ళటానికి వారికి అవకాశం దొరకలేదు. చూచారా ఏ రీతిగా వారు ఈ తారీఖుని బట్టి మోసపోయి ఉద్యోగాలు విడిచిపెట్టేసి తర్వాత వారు చెప్పినట్టుగా ఆ తారీఖుని జరగలేదు కనుక అందరిలో తలెత్తుకోవటం కూడా చాలా కష్టంగా ఉంది, అందరిలో తిరగటం కూడా చాలా అవమానకరంగా ఉంది. అదే ఇప్పుడు ఈ పాస్టర్ జోషువా గారు కూడా ఎవరికి ఆయన ఇంక ఇంటర్వ్యూ ఇవ్వటం లేదు. ఆయనే కాదు, అనేక మంది తారీఖులు పెట్టారు, అది ఖచ్చితంగా జరగలేదు. కానీ బైబిల్ గ్రంథంలో ఎవరికి తెలియదని ప్రభువేరే చెప్పారు ఆ విషయాన్ని. కనుక అది జరగకపోయినప్పుడు వారెంతో అవమానంతో ఇక ఎవరికి కనిపించకుండా వారు చాలా కాలం దాక్కున్న పరిస్థితులు మనకి చరిత్ర చెప్తుంది. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క మోసంలో మనం పడొద్దు, మనం తారీఖులు పెట్టొద్దు. రెండవ రాకడికి ఎవరి తారీఖులు పెట్టినా మనము నమ్మవద్దు. మనందరికీ కూడా తెలిసిన ప్రవక్తలో ఒక ప్రవక్త ఇర్మియా ప్రవక్త. ఇర్మియా ప్రవక్త గారు క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో జీవించారు. ఆ కాలంలో కూడా అనేక మంది అబద్ధ ప్రవక్తలు వచ్చారు. ఆ దినాల్లో కూడా అనేక మంది అబద్ధ ప్రవక్తలు అనేకమైన అబద్ధ ప్రవచనాలు చెప్పి ఎంతోమంది విశ్వాసులను వారు మోసం చేసేశారని ఇర్మియా గ్రంథంలో చదువుతున్నాం. ఇది నాన్న ఇర్మియా గ్రంథం ప్రాముఖ్యంగా ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానించి దానిలో జరిగిన సంఘటనలు కూడా మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఇర్మియా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఎప్పుడైతే ఒక ప్రవక్త చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుతుందో అప్పుడు ప్రజలందరికీ తెలిసేది ఏమిటంటే ఈయన దేవుని ద్వారా పంపబడిన నిజమైన ప్రవక్త అని అందరికీ కూడా రుజువు అవుతుంది. ఎప్పుడు ఆ ప్రవక్త చెప్పిన మాటలు ఖచ్చితంగా నెరవేరాల. అవి నెరవేరకపోయినట్లయితే ఆ ప్రవక్త దేవుడు పంపించిన వ్యక్తి కాదు అని మనకి తెలిసిపోతుంది. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఒక విషయాన్ని కూడా మనం గుర్తించాలా. కొన్ని ప్రవచనాలు బైబిల్ గ్రంథంలో అవి షరతులతో కూడిన ప్రవచనాలు. కొంతమంది అన్యుల కొరకు ప్రవచనాలు చెప్పించారు. ఉదాహరణకు యోనా గ్రంథం. ఆ యోనా గ్రంథంలో యోనా గారిని పంపించారు ప్రభువారు. ఎక్కడికి? నినివే నగరానికి. ప్రభువారు అన్నారు, ఈ నినివే యొక్క దుర్మార్గత నా దృష్టికి వచ్చింది, నా సన్నిధికి వచ్చింది, వెళ్ళి నువ్వు బోధించు, నలభై దినాల్లో అగ్నితో నేను కాల్చి ఆ నగరాన్ని అంతటిని కూడా నాశనం చేస్తానని చెప్పు అన్నారు ప్రభువారు. సమయం ఉన్నప్పుడు యోనా గ్రంథంలో మొదటి మూడు అధ్యాయాలు చదవండి ప్రార్థనాపూర్వకంగా. అప్పుడు యోనా గారు వెళ్ళి ముందు వెళ్ళటానికి ఒప్పుకోలేదు. తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. చివరికి ఆ చేప తనను సముద్రం ఒడ్డుని కక్కేసినప్పుడు అక్కడి నుంచి ఆయన వెళ్ళారు. యోనా గ్రంథం మూడో అధ్యాయం మొదటి ఏడు వచనాలు గమనించినట్లయితే యోనా గారు ఈ నినివే నగరం ఆనాటి ప్రపంచ నగరాల్లో ఇది చాలా పెద్ద నగరం, సుందరమైన నగరం, ప్రాముఖ్యమైన నగరం. దాదాపుగా ఆ దినాల్లో ఉన్న ప్రపంచంలోని అనేక దేశాల్ని పరిపాలించిన నగరం ఇది, నినివే నగరం. ఇది అష్షూరు రాజులది. అప్పుడు యోనా గారు ఆ నగరం వీధుల్లోనే ఎక్కడ నిలబడి చెప్పలేదు, ఎక్కడ కూడా ఈ యొక్క కూడికలు ఏర్పాటు చేయలేదు. ఆ యొక్క నగర వీధుల్లోనే ఇక నలభై దినాల్లో ఈ నగరం అంతా కూడా అగ్నితో కాలిపోతుంది అని బోధించారు. దానికి స్పందించిన ప్రజలు, ఆ రాజుగారు కూడా ఏం చేశారో మనందరికీ తెలుసు. యోనా గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిది నుంచి పది వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం చదివినట్లయితే, రాజుగారు దానిలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి వారు కూడా గోనిపట్ట కట్టుకుని ఉపవాసంతో దేవుని సన్నిధిలో విలపించారు. వారు అన్యులు, వారికి నిజదేవుని గురించి, ఆయన ఆజ్ఞల గురించి, ఆయన సత్యం గురించి ఏమీ తెలియదు వారికి. యూదులు ఎవరికి కూడా సువార్త ప్రకటించేవారు కాదు. ప్రియ సోదరి సోదరులారా, ఈ ఆధ్యాత్మిక పాఠాన్ని మనం కూడా నేర్చుకోవాలా. మనకు తెలిసిన ఈ యొక్క ఆధ్యాత్మిక సత్యాన్ని మనం ఇతరులకి చెప్తున్నామా? వారిని కూడా రక్షణ భాగ్యంలోనికి నడిపిస్తున్నామా? లేకపోయినట్లయితే ప్రభు ఒక రోజున మనం లెక్క అడుగుతారు. అప్పుడు వారు ఎప్పుడైతే ఉపవాసంతో ప్రార్థించారో, స్పందించారో, ప్రభు ఆ అన్యుల మీద కనికరాన్ని చూపించి ఆ నగరాన్ని నాశనం చేయలేదు. దేనివలన? వారు అన్యులు కనుక వారికి మరొక అవకాశం ఇచ్చారు. అయితే ప్రభు ఏమంటున్నారో చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడు అధ్యాయం పదకొండవ వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడు అధ్యాయం పదకొండవ వచనంలో ప్రభు వారు అంటున్నారు, దుష్టుడు నశించిపోవటం నాకు ఇష్టం లేదు, కానీ ఆ దుర్మార్గులు మారు మనసు పొంది నా తట్టు తిరిగినట్లయితే అదే నేను కోరుకునేది. అనగా ప్రభు కావాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే మారు మనసు పొంది ఆయన తట్టు తిరిగినట్లయితే వారిని క్షమిస్తారు. కనుక ప్రభు ఆయన యొక్క ప్రణాళిక మార్చుకున్నారు. దేని విషయంలో? నినివే విషయంలో. కానీ అనేకమైన ప్రవచనాలు, ప్రాముఖ్యంగా యూదులకు చెప్పిన ప్రవచనాలు, అవన్నీ కూడా యూదులకు సత్యం తెలిసిన వారు వారు కనుక వారు దేవుని మాట వినలేదు. యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని గమనించినట్లయితే ప్రభువారు ఈ విధంగా అంటున్నారు, నేను ఉదయాన్నే నా సేవకులైన ప్రవక్తలని ప్రతి దినం కూడా పంపించాను. ఎప్పటి నుంచి? మీ పితరుల కాలం నుంచి కూడా ప్రతిదినం ఉదయాన్నే పంపించాను, నా యొక్క వర్తమానాన్ని అందించాను. కానీ మీరు నా మాటలు నమ్మలేదు, మీరు నా మాటలు పట్టించుకోలేదు అని ప్రభువారు అంటున్నారు. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, నా ప్రజలైన యూదులు నా మాట వినలేదు, నన్ను పట్టించుకోలేదు, వారు వారి హృదయాల్ని కఠినం చేసేసుకున్నారు అంటున్నారు ప్రభువారు. ప్రియ సోదరి సోదరులారా, మనం కూడా మన హృదయాల్ని కఠినం చేసుకుంటున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నాం, అనేక రీతుల్లో మనం దేవుని యొక్క వాక్యానికి లోబడుతున్నామా, స్పందిస్తున్నామా? అయితే ప్రభువారు అనేక మంది నా సేవకులైన ప్రవక్తలు పంపించిన ప్రతి దినం కూడా అన్నారు. ఎవరెవరిని పంపించారు ఆ దినాల్లో? ఒకటి యిర్మీయా ప్రవక్తని మాత్రమే కాదు, ఆ దినాల్లో హబక్కూకు ప్రవక్తని పంపించారు. తర్వాత యఫనాయ, ఇంగ్లీష్లో జఫనాయ అంటున్నాం, ఆ ప్రవక్తని పంపించారు. తర్వాత యెహెజ్కేలు, యెహెజ్కేలు ప్రవక్త గారు బబులోన్లో ఉండి ఆయన కూడా మరలా వీరికి ఉత్తరాలు రాసేవారు. ఒక స్త్రీని కూడా వాడుకున్నారు, హల్డా ఆవిడ పేరు. హల్డా అనే స్త్రీని కూడా ఒక ప్రవక్తనిగా వాడుకున్నారు. ఇలాగా ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, అనేక మంది ప్రవక్తల్ని పంపించారు క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో. అయినప్పటికీ యూదులు ఆ మాటలు పట్టించుకోలేదు. రోజు వారికి బోధిస్తున్నప్పటికీ యిర్మీయా గారు మాటలు పట్టించుకోలేదు. ప్రియ సోదరి సోదరులారా, మన పరిస్థితి కూడా అలా ఉన్నదా? ఈ కడవరకాల చివరి దినాల్లో జీవిస్తున్నాం. మనం దేవుని యొక్క మాటలకు లోబడాలా? ప్రభువారు అన్నారు, యిర్మీయా, నీవు ఒక కాడిని నీ మెడ మీద పెట్టుకుని నా మందిరం దగ్గరికి, యెరూషలేము నగరంలో ఉన్న దేవుని మందిరం దగ్గరికి వెళ్ళి అక్కడికి మందిరం దగ్గరికి వచ్చే ప్రజలకు నీవు బోధించు. ఏమని? ఈ విధంగా ఈ దేశము తక్కిన చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కూడా ఆ బబులోను కాడిని మీరు మొయ్యాలా, అంటే ఆ బబులోను యొక్క రాజ్యపాలనలో మీరు ఉండాలా అని ఆయన ప్రవచనాలు చెప్పారు. ఈ సన్నివేశం ఎప్పుడు జరిగిందంటే చరిత్ర మనకు చెప్తున్నది క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై మూడో సంవత్సరంలో. అది యూదుల నెల ఐదవ నెల, యూదుల క్యాలెండర్ ప్రకారంగా ఐదవ నెల. దాన్ని ఆవ్ అంటారు, వాళ్ళ భాషలో ఆవ్ అంటారు, ఐదవ నెల పేరు. అది మన యొక్క క్యాలెండర్లో ఆగస్టు నెలలో వస్తుంది అన్నమాట. అప్పుడు జరిగిన సంఘటన ఐదు వందల తొంభై మూడో సంవత్సరం ఆగస్టు నెల. యిర్మీయా గారేమో వర్తమానం చెప్తున్నారు, దేవుడు మనల్ని మన యొక్క అతిక్రమాలను బట్టి, వారు చేసిన అతిక్రమం ఏంటి? విగ్రహారాధన చేసేవారు. దాంతోపాటు దేవుని యొక్క విశ్రాంతి దినాన్ని వారు అపవిత్రపరిచారు, దాన్ని పాటించలేదు పరిశుద్ధంగా. కనుక ప్రభు అన్నారు, మిమ్మల్ని నేను బబులోనుకు బానిసలుగా పంపించేస్తానన్నారు. ముందుగానే హెచ్చరించారు. ప్రవక్త యిర్మీయా గారి మాటలు వారు పట్టించుకోలేదు. చూడండి, సాతాను ఎప్పుడు కూడా దేవుడు ఏ కార్యక్రమం చేస్తారో అలాంటి కార్యక్రమాన్ని సాతాను కూడా ప్రవేశపెడతాడు. దాదాపుగా అలాంటి కార్యక్రమాన్ని సాతాను ప్రవేశపెట్టి ప్రజలు మోసం చేసేస్తాడు. ఏ రీతిగా? దేవుడేమో ప్రవక్తలు పంపిస్తున్నారు, ప్రవక్తలకు వర్తమానం దేని ద్వారా ఇస్తున్నారు? కళల ద్వారా, దర్శనం ద్వారా. అదే విధానాన్ని సాతాను కూడా ప్రయోగించి కొంతమంది తన యొక్క అనుచరుల్ని, ఇంగ్లీష్లో ఏజెంట్స్ అంటున్నాం కదా, ఆ యొక్క సాతాను ఏజెంట్లని అబద్ధ ప్రవక్తలుగా, అబద్ధ ప్రవచనాలు చెప్పటానికి, మోసకరమైన ప్రవచనాలు చెప్పటానికి వారిని సాతాను వాడుకున్నాడు. ఈ విషయాలు ప్రార్థనాపూర్వకంగా యిర్మీయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం చదివి చూడండి. యిర్మీయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి వచనంలో ఒక హననాయ అనే ఒక ప్రవక్తగా చలామణి అవుతున్న ఒక వ్యక్తి ఉన్నాడు యెరూషలేములోనే, యిర్మీయా గారి కాలంలోనే. ఎంతోమందికి ఈ విధంగా దేవుడు నాకు ప్రవచనం చెప్పారు, నాకు దర్శనం ఇచ్చారు దేవుడు, నాకు కల ఇచ్చారు దేవుడు, ఇది దేవుని వర్తమానం, యెహోవా నాకు ఆయన మాటలు చెప్పారు అని యూదులకు చెప్పి వారిని మభ్యపెట్టి మోసం చేసేశాడు. అప్పుడు యిర్మీయా గారు ఆ యొక్క కాడిని, చెక్కతో చేసిన కాడిని తన యొక్క మెడ మీద పెట్టుకుని వెళ్తుంటే ఈ యొక్క హననయ అనే ప్రవక్త వచ్చాడు.
హననయ్య అనే అబద్ధ ప్రవక్త, నిజమైన ప్రవక్త కాదు సుమా, వచ్చి మందిరం దగ్గర ఉన్నారు యిర్మీయా ప్రవక్త గారు. అక్కడ యాజకులు ఉన్నారు, మత నాయకులు ఉన్నారు, అనేక మంది ప్రజలు ఆరాధనకు వచ్చిన వారు ఉన్నారు. వారు అందరి ముందే చెప్తున్నాడు ఏమని? ఇదిగో రెండు సంవత్సరాల్లో హననయ్య అనే అబద్ధ ప్రవక్త చెప్తున్నాడు, రెండు సంవత్సరాల్లో బబులోనీయులు తీసుకువెళ్ళిపోయిన ఈ మందిరానికి సంబంధించిన ఆ బంగారు పాత్రలు, అదే రీతిగా మన యొక్క
రాజైన యెకొన్యా.
ఆయన్ని రెండు సంవత్సరాల్లో తీసుకొచ్చేస్తాడు దేవుడు మరలా. నాకు చెప్పారు దేవుని మాటలు ఇవి, నాకు దేవుడి దర్శనంలో చెప్పారు, ఇది యెహోవా మాటలు, యెహోవా వాక్యది అని అందరి ముందు కూడా చెప్పారు. ఈ విషయాలు మనం యిర్మీయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం మూడో వచనంలో చదువుతున్నాం. రెండు సంవత్సరాలే చూడండి, అక్కడ టైం చెప్పేశాడు కూడాని. ఈ మందిరానికి సంబంధించిన బంగారు పాత్రలు మన రాజుగారు అనేక మంది ప్రజలను తీసుకెళ్ళిపోయాడు, ఆయన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేస్తారు అని ఆయన చెప్తున్నాడు. యిర్మీయా గారేమో యిర్మీయా గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం పదకొండవ వచనం గమనించినట్లయితే యిర్మీయా గారు అంటున్నారు, ప్రభు నాకు ఈ వర్తమానం చెప్పారు, యూదులు బబులోన్లో డెబ్బై సంవత్సరాలు ఉండాలా. అబద్ధ ప్రవక్త అయిన హననయ్య ఏమో రెండు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది, రెండు సంవత్సరాలు వారు తిరిగి వచ్చేస్తారు అంటున్నారు. యిర్మీయా గారేమో డెబ్బై సంవత్సరాలు అంటున్నారు. ప్రజలందరూ కూడా ఆ హననయ్య మాటలే ఆయనకి రుచికరంగా ఉన్నాయి, హననయ్య మాటలనే వారు నమ్మారు. యిర్మీయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం ఆరో వచనం గమనించినట్లయితే అప్పుడు మరి అందరి ముందు కూడా ఆ అబద్ధ ప్రవక్త చెప్తున్నాడు హననయ్య, రెండు సంవత్సరాలు అందరూ కూడా తిరిగి వచ్చేస్తారు, మీరేమి కూడా బాధపడవద్దు, డెబ్బై సంవత్సరాలు ఉండవసరం లేదంటున్నాడు. అప్పుడు యిర్మీయా గారు అన్నారు, అది చాలా సంతోషం, అలాగ వచ్చేస్తే నీ మాటలు నెరవేరినట్లయితే అది చాలా మంచిది, ఆమేన్ అని కూడా ఆయన చెప్పారు యిర్మీయా గారు. అప్పుడు అంతవరకు కూడా మాటలన్నీ కూడా విన్నారు కదా వారందరూ కూడా. ఆ యిర్మీయా ప్రవక్త యొక్క మెడ మీద ఉన్న ఆ యొక్క చెక్కతో చేసిన కాడి, దాన్ని ఆ హననయ్య అనే అబద్ధ ప్రవక్త అందరి ముందు కూడా లాక్కుని దాన్ని తీసుకుని దాన్ని నేలకేసి కొట్టేసేటప్పటికి అది మొక్క మొక్కలుగా విరిగిపోయింది. ఈ విధంగా దేవుడు మనము ఈ బబులోను యొక్క కాడి అనగా నెబుకద్నెజరుకు మనం దాసులుగా ఉండవసరం లేదు, ఈ కాడి విరగొట్టేశాడు దేవుడు. రెండు సంవత్సరాల్లో అందరూ కూడా తిరిగి వచ్చేస్తారు, మీరేం కూడా భయపడొద్దు అని మరలా చెప్పాడు. యిర్మీయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదో వచనం. అప్పుడు యిర్మీయా గారు చేసేది లేక ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ప్రభు యొక్క వాక్కు మరలా ప్రత్యక్షమైంది యిర్మీయా గారికి. ప్రభు వారు అన్నారు, యిర్మీయా, నేను హననయ్యాన్ని నేను పంపలేదు, నీ మెడ మీద ఉన్న ఆ చెక్కతో చేసిన కర్రతో చేసిన ఆ కాడిని విరగ్గొట్టేశాడు కదా అందరి ముందు కూడా, నీవు ఒక పని చెయ్యి, ఇనుముతో ఇనుప లోహంతో ఒక కాడి చేయించుకుని దాన్ని నేను మెడ మీద పెట్టుకుని వెళ్ళు అన్నారు ప్రభువారు. దేనికి? ఈ విధంగా దేవుడు చెక్కతో చేసిన కాడి విరగ్గొట్టేశాడు, కానీ ఇనప ఖనిజంతో చేసిన ఆ కాడిని ఎవరు విరగ్గొట్టగలరు? అలాగే బబులోను యొక్క బానిసత్వం నుంచి ఎవ్వరు కూడా విడిపించలేరు మనల్ని డెబ్బై సంవత్సరాల వరకు అని చెప్పారు. ప్రభువారు అన్నారు ఇర్మియా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పద్నాలుగు వచనంలో, నేను ఆ యొక్క హననయ ప్రవక్తని పంపించలేదు అని ఎంతో సూటిగా చెప్పారు. ఒక విషయాన్ని కూడా మనం గమనించాలి ప్రియ సోదరి సోదరులారా. అప్పుడు ఇర్మియా గారు అందరి ముందే ఆ అబద్ధ ప్రవక్త అయిన హననయ్యతో ఈ విధంగా అన్నారు. ఇర్మియా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదిహేను వచనం గమనించినట్లయితే, హననయ్య, దేవుడు నిన్ను వాడుకోలేదు, దేవుడు నిన్ను పంపించలేదు, దేవుడు నీ ద్వారా ఈ మాటలు పలికించట్లేదు. మరి దేవుడు పలికించకపోయినట్లయితే ఎవరు పలికించారు? ప్రభువే చెప్పారు, నేను పంపలేదు ఆ హననయ్యను, నేను ఇవ్వలేదు ఈ వర్తమానాన్ని అన్నారు. మరి దేవుడు ఇవ్వకపోయినట్లయితే ఇక ఎవరిచ్చారు మరి? ఖచ్చితంగా సాతాను. అయితే ప్రియ సోదరి సోదరులారా, ప్రజలు ఆ అబద్ధాల్నే ఎంతో చక్కగా నమ్మేశారు. ప్రియ సోదరి సోదరులారా, మనం కూడా వాక్యంలో ఉన్నది కాకుండా తక్కిన మాటలు, ప్రజలు చెప్పే మాటలు, ఇలాంటి రెండో రాకడ తారీఖులు పెట్టేవారి మాటలు ఎంతో తీయగా కనిపిస్తున్నాయి చాలామందికి. కనుక మనం కూడా ఇర్మియా గారి కాలంలో ఉన్న యూదుల వలె, ఆనాటి యాజకుల వలె మనం మోసంలో పడిపోకుండా ప్రభు మనతో మాట్లాడుతున్నారు ఈ దినాన్ని కూడా. ఇర్మియా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదహారవ వచనంలో ప్రభువారు అన్నారు, నేను పంపించలేదు ఈ వ్యక్తిని హననీయాన్ని, నా ప్రజల్ని ఇతను మోసం చేసేస్తున్నాడు, నా నామం పేరట ఈ వర్తమానాలు చెప్తున్నాడు, యెహోవా దేవుడే నాకు ఈ వర్తమానం ఇచ్చాడని నా నామం పేరట చెప్తున్నాడు. కనుక ఈ వ్యక్తికి నేను శిక్ష వేస్తాను, ఈ వ్యక్తి ఈ సంవత్సరంలోనే మరణిస్తాడు అని ప్రభువారు చెప్పారు. ఇర్మియా చెప్పిన మాటలు కాదు సుమా ఇవి, ప్రభువారు చెప్పారు ఇర్మియా ద్వారా. ఈ మాటలు చెప్పింది క్రీస్తుపూర్వం ఐదు వందల తొంభై మూడో సంవత్సరం ఆగస్టు నెల. అది యూదులకు ఐదవ నెల ఆవ్ అంటారు దాన్ని వారి భాషలో. ఇర్మియా గారు అందరి ముందే ఈ విషయాలు చెప్పారు, ఈ సంవత్సరంలోనే నీకు మరణం వస్తుందని. ఇర్మియా గారు చెప్పిన రెండు నెలలంతే. యూదుల క్యాలెండర్లో దాన్ని వారు ఏడవ నెల టిషిరి అంటారు. మన క్యాలెండర్ ప్రకారంగా పోల్చుకుంటే అక్టోబర్ నెలలోనమాట. అనగా ఇర్మియా గారు అందరి ముందే నీవు ఈ సంవత్సరంలోనే మరణిస్తావని చెప్పిన మాట రెండు నెలల్లోనే నెరవేరిపోయింది. యవనస్తుడు హననయ ఏ అనారోగ్యం లేదు, హఠాత్తుగా చనిపోయాడు. చూచారా ప్రియ దేవుని బిడ్డలారా? కారణం దేవుని నామం పేరట దేవుడి పేరు చెప్పుకొని అనేక మంది మోసం చేసినందుకు దేవుడు ఆగ్రహించి ఈ విధంగా శిక్ష వేశారు. అప్పుడు యెరూషలేములో ఉన్న ప్రజలకి, యాజకులకి అందరికి కూడా తెలిసింది ఏమిటంటే, ఇర్మియా నిజమైన ప్రవక్త, ఇర్మియా చెప్పింది ఖచ్చితంగా నెరవేరిపోయింది.
అని అందరికీ కూడా తెలిసింది. అయితే ప్రియ సోదరి సోదరులారా, ఒక విషయాన్ని మనం గమనించాలా. అదేమిటంటే, యిర్మీయా గారి కాలంలో ఈ హననయ్య అనే ఒక్కడు మాత్రమే కాదు అబద్ధ ప్రవక్త, అనేక మందిని సాతాను వాడుకున్నాడు. ఈ విషయాన్ని కూడా మనం యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో గమనిస్తున్నాం. ప్రభువారు ఏమంటున్నారు చూడండి, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అక్కడ కూడా ఇద్దరు అబద్ధ ప్రవక్తలు కనిపిస్తున్నారు. ఒక ఆయన పేరు ఆహాబు, ఇంకొక ఆయన పేరు జడకాయ. జడకాయ అనగా సిద్కియా అంటున్నాం, మన భాషలో సిద్కియా అంటున్నారు, ఇంగ్లీష్లో జడకాయ అంటారు. ఆ సిద్కియా, ఆహాబు. ఆహాబు కూడా రాజు పేరే, సిద్కియా కూడా రాజు పేరు. కానీ ఈ వ్యక్తులు పెట్టుకున్నారు, వారు రాజులు కాదు సుమా, వారు సామాన్య ప్రజలే కానీ రాజుల పేర్లు పెట్టుకున్నారు, ఆహాబ్ అని సిద్కియా అని. వీరిద్దరు కూడా అబద్ధ ప్రవక్తలు. వీరు అబద్ధాన్నే దేవుని నామం పేరట అబద్ధాలు ప్రవచనం చేశారు. వారు ఏం చెప్పారు? యెహోవా నామం పేరట అని అబద్ధాలు చెప్పారు. అయితే ప్రభువారు అన్నారు, నా నామం పేరట అబద్ధాలు ప్రవచించి అనేక మందిని ప్రజల్ని మోసం చేసేసిన, పెడదారి పట్టించేసిన వీరికి నేను శిక్ష వేస్తాను. ఏ శిక్ష? వారిని బబులోను రాజైన నెబుకద్నెజరుకు అప్పగిస్తాను. ఆ రాజు వీరిని అగ్నిలో అగ్నిలో కాల్చి చంపేస్తాడు, అగ్నిలో కాల్చి దహించేస్తాడు, వారు అంతమైపోతారని ప్రభు చెప్పారు. ఈ విషయం ఖచ్చితంగా జరిగింది. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆ నెబుకద్నెజరు రాజుగారు వీరిని అగ్నిలో వేసి వీరిద్దరిని కూడా కాల్చి వేసినట్లుగా మనకి ఇక్కడ వివరాలు ఉన్నవి. అయితే అంత శిక్ష ఎందుకు వేసేయాలి వారికి అనే ప్రశ్న కూడా మనకు వస్తుంది. అయితే ప్రియ సోదరి సోదరులారా, వీరు చేసిన దారుణం చూడండి. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు గమనించినట్లయితే ప్రభువారు అంటున్నారు, వీరు వారి యొక్క పొరుగువారి భార్యలతో వ్యభిచరించారు. ప్రవక్తలు అనే చెప్పుకున్నారు, ప్రవచనాలు చెప్పారు యెహోవా నామం పేరట. కానీ ఈ విధంగా దారుణాలు చేశారు, వ్యభిచార క్రియలు చేశారు. కనుకనే వారికి దేవుడు అంత ఘోరమైన శిక్ష నెబుకద్నెజరు రాజు ద్వారా వేయించారు. కనుక ప్రియ సోదరి సోదరులారా, అనేక మంది ఇటువంటి దేవుడు చెప్పని విషయాలు వారు ఊహించి, లేకపోయినట్లయితే వారు సాతాను ద్వారా ప్రభావితమై ఈ విధంగా రకరకాలుగా ప్రవచనాలు చెప్తున్నారు. మరొక వ్యక్తి చూడండి, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మరొక అబద్ధ ప్రవక్త, ఆయన పేరు షెమాయి, షిమాయి, ఆయన పేరు షిమాయి.
ఆయన కూడా అనేకమైన అబద్ధ ప్రవచనాలు చెప్పి దేవుని నామం పేరట అబద్ధాలు చెప్పి ప్రభువారు అన్నారు, నేను ఈ షెమాయిని పంపలేదు, నేను మాట్లాడలేదు ఆయన ద్వారా, కానీ నా నామం పేరట ఈ విధమైన అబద్ధ ప్రవచనాలు చెప్పి మోసకరమైన విషయాలు చెప్పి అనేక మంది నా ప్రజల్ని ఈ వ్యక్తి పడిదారి పట్టించేశాడు కనుక ఈ వ్యక్తికి కూడా నేను శిక్ష వేస్తానని యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం ముప్పై రెండు వచనంలో ప్రభు అంటున్నారు. కనుక ఈ విషయాలు మనం గమనించాలి ప్రియ సోదరి సోదరులారా. ఆ దినాల్లో కూడా అనేక మంది ఈ విధంగా మాకు కలలు వస్తున్నాయి, మాకు దర్శనాలు వస్తున్నాయి అని అనేక మంది చెప్పుకున్నట్లుగా యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్ని ధ్యానించండి. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో మీలో అనేక మంది ప్రవక్తలుగా చలామణి అవుతున్నారు, అనేక మందికి దర్శనాలు వస్తున్నాయి అంటున్నారు, అనేక మందికి కలలు వస్తున్నాయి అంటున్నారు, అనేక మంది అనేకమైన విషయాలు మీకు వచ్చిన కలలకు అర్థం చెప్తున్నారు. అలాంటి వారి ద్వారా మీరు మోసపోవద్దు అని ప్రభు చెప్పారు. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం తొమ్మిదో వచనం గమనించండి. ప్రభు వారు అంటున్నారు, వారు అనేకమైన అబద్ధాలు ప్రవచించారు నా నామం పేరట, నా నామం పేరట. ప్రియ సోదరి సోదరులారా, ప్రభువారేమో నేను పంపలేదు, నేను వారితో మాట్లాడలేదని ప్రభువారు అంటుంటే వీరు మాకు దర్శనాలు వస్తున్నాయి, కలలు వస్తున్నాయి అంటున్నారు. ఈ సమస్య కడవరకాల చివరి దినాల్లో ఇంకా ఎక్కువైపోయింది మన మధ్యన. అనేక మంది ఈ విధంగా చెప్తున్నారు, విశ్వాసులు కూడా అనేక ప్రాంతాల్లో, అనేక సంఘాల్లో. మనం జాగ్రత్తగా ఉండాలి ప్రియ సోదరి సోదరులారా. ఎవరైనా సరే నాకు ప్రవచనాలు వస్తున్నాయి, కళ్ళు వస్తున్నాయంటే మనము వారిని పరీక్షించాలా. దానికి నాలుగు వాక్యాలున్నాయి. ఒకటి యిర్మీయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం తొమ్మిదో వచనం. ఒకవేళ ఎవరైనా సరే ఒక ప్రవక్త ఒక ప్రవచనం చెప్పినట్లయితే ఖచ్చితంగా అది నెరవేరాలా. అది నెరవేరితేనే ఆయన నిజమైన దేవుని యొద్ద నుంచి వచ్చిన ప్రవచనం, దేవుని యొద్ద నుంచి వచ్చిన వాక్ అది. లేకపోయినట్లయితే ఇది సాతాను మోసమే అని తెలుసుకోవాలి. రెండో వాక్యం యెషయా గ్రంథం ఎనిమిది అధ్యాయం ఇరవై వచనంలో ఎవరైనా సరే నాకు దర్శనాలు కళ్ళు వస్తున్నాయంటే వారు ఇదివరకు దేవుడు ఇచ్చిన ఆ వాక్యానికి అనుకూలంగా లేకుండా ఆ వాక్యానికి విరుద్ధమైనది ఏదైనా సరే వారు చెప్పినట్లయితే వారిలో ఏ విధమైన వెలుగు లేదు, అంటే వారిలో సత్యం లేదు అని ప్రభు చెప్తున్నారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై వచనం గమనించినట్లయితే వారి ఫలాల ద్వారా, వారి జీవిత ఫలాల ద్వారా మనం వారిని గుర్తించవచ్చు. వారి జీవితం ఎలా ఉన్నది, అనుదిన జీవితం, వారిలో ఆధ్యాత్మిక ఫలాలు ఉన్నాయా? గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో. లేకపోతే వారు కూడా సామాన్యమైన జీవితాలే జీవిస్తూ నాకు కలలు వస్తున్నాయి, దర్శనాలు వస్తున్నాయి అని వారు చెప్పి మోసం చేస్తున్నారా? వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి వారు నిజమైన ప్రవక్త కాదనే విషయం మనకు తెలిసిపోతుంది. చివరిగా మనకున్న నాలుగో వాక్యం ఏంటంటే మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో ఎవరైనా సరే యేసు ప్రభు దేవుడు, ఆయన ఈ లోకంలో నర రూపంలో మన రూపంలో వచ్చారు అని వారు ఒప్పుకుంటేనే వారు నిజమైన ప్రవక్త.
అలా ఒప్పుకోకపోయినట్లయితే వారు నిజమైన దేవుని నుంచి వచ్చిన ప్రవక్త కాదు. కారణం అనేక మంది ఈ దినాల్లో యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన సామాన్య మానవుడే, కానీ ప్రార్థనాపరుడు, అద్భుతాలు చేశారని చెప్తున్నారు. కనుక ప్రియ సోదరి సోదరుల, కడవరకాల చివరి దినాల్లో యేసు ప్రభు వారు ముందుగానే హెచ్చరించారు కదా, ఆయన రాకడకు ముందు అనేక మంది అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు వస్తారని మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ప్రభు చెప్పారు. కనుక మనం మోసపోకుండా ప్రభువుని నమ్మి ఆయన వాక్యపు వెలుగులో జీవిద్దాం. ఆయన వాక్యంలో ఉన్న వాటినే నమ్ముదాం. ఏ విధమైన తారీఖులు ఎవరు పెట్టినప్పటికీ వాటిని నమ్మి మనం మోసపోవద్దు. ప్రభు రాకడ త్వరలో వస్తుంది. ఆ రాకడ కొరకు వాక్యపు వెలుగులో మనం జీవిస్తూ, పదియాజ్ఞ వెలుగులో జీవిస్తూ ప్రభుకు యోగ్యమైన వారిగా జీవిద్దాం. అప్పుడు ప్రభు ఎప్పుడు వచ్చినప్పటికీ ప్రభు మనల్ని తీసుకెళ్తారు. ఒకవేళ మనం మరణించినట్లయితే వారికి ఆయన పునరుద్ధానం అనుగ్రహించి మహిమ శరీరాలతో పరలోకం తీసుకువెళ్ళిపోతారు. అది నీ నిర్ణయమైనట్లయితే నాతో ఏకీవించండి, ప్రార్థించి ఈ యొక్క ఆరో వర్తమానాన్ని ముగిస్తాను. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మేము ఈ లోకంలో అనేక మంది అబద్ధ ప్రవక్తలు మీ పేరు చెప్పుకుని ప్రవచనాలు చెప్పేవారు ఉంటున్నారు తండ్రి. అటువంటి మోసంలో మేము పడిపోకుండా వాక్యపు వెలుగులో మేము జీవిస్తూ మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవించే కృప దయచేయమని ఈ పరిచర్య ముందు కొనసాగడానికి ఎవరైతే సహకరిస్తున్నారో వారందరూ ప్రత్యేకంగా దీవించమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్య ముందు కొనసాగటానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి, సహకరించండి. ఎటువంటి మీకు ప్రార్థన అవసరం ఉన్నప్పటికీ నన్ను సంప్రదించండి. తెర మీద వచ్చే నంబరుకు మనకు ప్రార్థనా బృందం ఉన్నది. ప్రతి సాయంత్రం విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాం. అనేకమైన జవాబులు ప్రవహిస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. వచ్చే ఎపిసోడ్లో, ఏడవ ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాం. ప్రభు మిమ్మల్ని ప్రత్యేకంగా దీవించుగాక. God bless you.